నాకు నిన్ననే ఫోన్ చేసి చెప్పారు, ఈరోజు నాదెండ్ల గ్రామం కార్తీక వనభోజనాలు అందరూ సమావేశం అవుతున్నాము, ఉంటే రండి, లేకపోతే వీడియో మెసేజ్ ఇవ్వమని మా శివరాం శివప్రసాద్ ఫోన్ చేస్తే ఇక్కడ అనుకోకుండా రాత్రి వచ్చాను నేను వేరే ఫంక్షన్కి. ఉదయం వెళ్దామని కూడా మళ్ళీ గట్టిగా పడుతూ పడితే కనపడి వెళ్దామని ఆగిపోయాను. ఆ విధంగా మీ అందరిని కలిసే అవకాశం కల్పించినటువంటి నాదెండ్ల ఈ యొక్క కోఆర్డినేటర్స్ అందరికీ, అధ్యక్షత వహించినటువంటి మురళీ గారు, ప్రసాద్ గారు, శేఖర్ గారు, కమిటీ అందరూ, పరమేశ్వరరావు గారు, అదేవిధంగా అమరేశ్వరరావు గారు, ఆ విధంగా టీం అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వెంకటేశ్వరరావు గారు, పెద్దలు పరమేశ్వరరావు గారు, పెద్దలు అమరేశ్వరరావు గారు, పెద్దలు కోటేశ్వరరావు గారు, గర్వపడేటువంటి విధంగా సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి నల్లమోతు జయరామయ్య గారు, ముందున్నటువంటి మీ అందరికీ పేరు పేరున ఈరోజు కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ. ఎందుకంటే నాదెండ్ల గ్రామం అంటే చిలకలూరుపేట నియోజకవర్గంలో ఒక మంచి ఆదర్శవంతమైనటువంటి గ్రామం. సౌమ్యంగా ఉంటారు, వివాదాలకు బోరు, వివాదరహితమైనటువంటి గ్రామం, నాయకత్వం మీద నడిచేటువంటి గ్రామం. పెద్దలు ఒక మాట చెప్తే ఆ మాటకి కట్టుబడి ఉండేటువంటి ఒక మంచి గ్రామం అని నేను నియోజకవర్గంలో పక్క గ్రామాల వాళ్ళకు కూడా చెప్తూ ఉంటాను. అటువంటి మంచి గ్రామం. మీరు హైదరాబాద్ వచ్చినా కూడా అదే పద్ధతిగా ఉన్నారు, అందుకు నేను గర్వపడతా ఉన్నాను. హైదరాబాద్ వచ్చినా మీరు అదే విధమైనటువంటి నియోజకవర్గంలో ఎంత సౌమ్యంగా ఒక మంచి గ్రామం, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు మెజారిటీ గ్రామమే, ఏ రోజు మైనస్ రాదు. నేను ఆరు సార్లు పోటీ చేశాను, ఆరు సార్లు అన్ని ఎన్నికల్లో కూడా మెజారిటీ తెలుగుదేశమే, పార్టీలకు అతీతంగా చెప్తున్నాను, పార్టీ మీటింగ్ కూడా కాదు. ఆ విధంగా ఒక మాట అనుకుంటే పెద్దలను గౌరవించేటువంటి గ్రామం, ఆ విధంగా ఒక మంచి ఆదర్శ గ్రామం అని నేను అక్కడే చెప్తాను. ఆ విధంగా మీరందరూ ఇక్కడ హైదరాబాద్ వచ్చి కూడా నాదెండ్ల గ్రామానికి ఒక గుర్తింపు తీసుకురావాలని మీరందరూ ఇక్కడ సమావేశం అవటం అనేటువంటిది అభినందనీయమని కూడా తెలియజేస్తున్నాను. దీనివల్ల ఎవరికీ నష్టం లేదు, మీ ఐక్యతే మీ బలం. బయటకు వచ్చారు కాబట్టి గ్రామం వదిలిపెట్టి ఎట్లా అభివృద్ధి చెందాలి, ఏ విధంగా ఒక గుర్తింపు స్థాయికి రావాలనేటువంటి ఆలోచన కూడా మీకు ఎప్పుడూ ఉంటుంది. శేఖరు కళ్ళ ముందు నాదెండ్లో తిరిగాడు, ఇప్పుడు బయో పెట్టి బ్రహ్మాండంగా ఎదుగుతూ ఉన్నాడు, అభినందిస్తూ ఉన్నాను నేను. ప్రసాద్ కూడా అదేవిధంగా. మురళీ గారు అయితే అనేక స్టేట్లకి ఫైజర్ కంపెనీకి ఉన్నారు.
కోటేశ్వరరావు అయితే ఆర్టీసీలో ఉండేవాడు. ఇక్కడున్న అందరూ కూడా ఏదో ఒక ఉద్యోగరీత్యా ఉన్నటువంటి వాళ్ళే అందరూ. అందరం కూడా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వాళ్ళమే, నాతో సహా. మా నల్లమోతు జయరామయ్య కూడా అంతే ఉంటాడు. మనం ఎక్కడ కూడా పయనించ పెద్దలు సంపాదించినటువంటి దాంట్లోనూ ఆ విధంగా ఎదిగినటువంటి వాళ్ళము కాదు. ఆ విధంగా మనం అందరం అగ్రికల్చరల్ బ్యాక్గ్రౌండ్, వ్యవసాయం చేసి వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చి కష్ట నష్టాలు తెలిసి ఈరోజు ఏ విధంగా సమాజంలో గౌరవంగా ఉండాలి, గౌరవాన్ని ఏ విధంగా పెంచుకోవాలి అనేటువంటి ఆలోచన చేసేటువంటి వాళ్ళే ఉన్నారు ఇక్కడ అందరూ. ఏమో అంతేనా కదా? ఆ విధమైనటువంటి గౌరవప్రదమైనటువంటి గ్రామం నుంచి వచ్చారు మీరందరూ. మీరందరూ కూడా బాగా ఉన్నత స్థానానికి ఇంకా ఎదగాలి, అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా ఇంకా ముందుకు రావాలి. మీకు పోలీస్ పరంగా అయితే మా జయరామయ్య గారు ఉంటాడు. ఒక చోట సర్కిల్ ఉంటే చాలు, సిటీలో ఎక్కడైనా ఆయన మేనేజ్ చేయగలుగుతాడు. మా భాస్కరరావు గారు ఎట్లానో నల్గొండ జిల్లాకు వచ్చి ఒక మంచి గుర్తింపు పొందాడు నల్లమోతు భాస్కరరావు గారు. నాకు బాగా అత్యంత సన్నిహితంగా ఉంటాడు. ఎలక్షన్లప్పుడు ఏమైనా మనుషులను పంపి పంపించేదా అని అడుగుతూ ఉంటాడు నన్ను. ఎన్నికలు వస్తే నేను మనుషులను ఏమైనా పంపించాలని అంటాడు. ఆయన ఎన్నికలప్పుడు మనల్ని నేను అడుగుతాను, అవసరం లేదంటాడు. చివరికి మా శేఖరు లేకపోతే ప్రసాద్ ఇట్లాంటి వాళ్ళు అందరూ వస్తారు, నాయకులు ముఖ్యులు. ఆ విధంగా భాస్కర్రావు గారికి ఇటు వచ్చిన నాదెండ్ల మీద మమకారం అయితే తగ్గలేదు. జానారెడ్డి గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు జానారెడ్డి గారిని తీసుకొచ్చి కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా చేశాడు మీ భాస్కర్రావు గారు. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఆ విధంగా ఎక్కడున్నా గ్రామం పుట్టిన జన్మనిచ్చినటువంటి భూమికి ఎవ్వరూ మర్చిపోరు నాకు తెలిసి. డెబ్బై లక్షల రోడ్డు కూడా ఇప్పించారు ఆ రోజు. ఆ విధంగా భాస్కర్రావు గాని వాళ్ళ సుబ్బారావు ఎంపీటీసీగా ఉన్నాడు, వీళ్ళ పెదనాన్న అనుకుంటా, నల్లమోతు. ఆ విధంగా ఒక చరిత్ర కలిగినటువంటి గ్రామం. ఒకప్పుడు మురళీ గారు అయితే ఇంకా పెద్ద చెప్పారు, నాకు తెలియదు. మహామంత్రి తిమ్మరుసు గురించి నాకు చెప్పాడు, అది ఇప్పుడు దాకా నాకు మా శేఖరు ప్రసాద్ చెప్పలా. అటువంటి చరిత్ర కలిగినటువంటి గ్రామం. ఒకప్పుడు పాత రోజుల్లో ఇది ఉండేది సమితి. ఆ విధంగా ఒక చరిత్ర ఉంది నాదెళ్ళకి. అటువంటి మంచి గ్రామం నుంచి మీరు అందరూ వచ్చారు. మీరందరూ కూడా ఇంకా బాగా ఉండాలని, అభివృద్ధులు అయితే దాదాపు అన్ని పనులు చేసేసాం చిలకలూరుపేటలో. నేను మంత్రిగా ఉన్నప్పుడే నాలుగు వేల ఐదు వందల కోట్లతోటి చిలకలూరుపేట నియోజకవర్గం ఇది లేదు అని అనకుండా అన్ని పనులు చేశాను. చంద్రబాబు గారే అన్నాడు, నాకన్నా ఎక్కువ నిధులు తీసుకుపోయావు నువ్వు చిలకలూరుపేటకని. చిలకలూరుపేట టౌన్ కావచ్చు, గ్రామాలు కాబట్టి చిలకలూరుపేట నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది, ఒక గుర్తింపు కూడా తీసుకొచ్చాను నేను. ఆ విధంగా నాదెండ్ల గ్రామానికి కూడా ఒక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపును మీరు హైదరాబాద్లో కూడా కొనసాగిస్తూ ఉన్నందుకు మీ అందరినీ కూడా నేను పేరు పేరున అభినందిస్తూ, ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ, ఎందుకంటే ఇది రాజకీయాల సభ కాదు, నాదెండ్ల ముఖ్యంగా మీ అందరి కలయిక కాబట్టి ఈ కార్తీక మాసంలో మీరందరూ సంతోషంగా గడపాలని ఈరోజు అన్ని మర్చిపోయి మంచి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కూడా పెట్టుంటారు. సంతోషంగా ఉండాలని నేను మీ అందరినీ ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
సార్ ఆ, సార్ ఒక్క నిమిషం. ఆ, దయచేసి అందరు కమిటీ మెంబర్లు రావాల్సిందిగా కోరుచున్నాం. ఒక్కసారి ప్ర- పత్తిపాటి పుల్లారావు గారితో ఒకసారి ఫోటో తీసుకో. ఒక్క నిమిషం సార్. సో సార్, చాలా చాలా.